హాయ్ అండి అందరికీ, అందరూ ఇలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to C J vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మేము ఊరికి పోతున్నాం. ఏంటికి పోతున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా, వీలైతే వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం.
ఊరికి వెళ్తున్నానని చెప్పినా కదా, అందుకే బస్ ఎక్కేసిన. వెళ్తూ వెళ్తూ వీడియో తీసుకుంటున్నా. చల్లటి గాలి వస్తుంది, భలే ఉంది. నేను బస్సులో కూర్చుంటానంటే అది విండో సీట్లోనే కూర్చుంటా, అస్సలు పక్క సీట్లో అస్సలు కూర్చోను. నాకు వెళ్తూ వెళ్తూ జర్నీ చేసేటప్పుడు ఇలాంటి పచ్చని చెట్లు చూస్తే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు కూడా అట్లే అనిపిస్తుందా? నేను అసలు ఎందుకు ఊరికి వెళ్తున్నానని చెప్పలే కదా. నేను ఎందుకు వెళ్తున్నానంటే ఇప్పుడు నేను ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట. ఇప్పుడు పుట్టింటి తరపు వాళ్ళు శ్రీమంతం చేస్తారు కదా, అందుకోసమనే ఊరికి వెళ్తున్నాను. నాకు ఊరికి వెళ్ళడం అంటేనే చాలా ఇష్టం, అందులోనూ శ్రీమంతం అక్కడే చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. చూద్దాం, శ్రీమంతం వీడియో కూడా త్వరలోనే వస్తుంది. ఇంటికి వెళ్ళాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం.
ఫైనల్గా ఇంటికి వచ్చేసిన. ఇప్పుడైతే ఫోర్ అవర్స్ జర్నీ తర్వాత ఇంటికి వచ్చిన. కొంచెంసేపు ఏమైనా తిని మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం.
ఇంటికి వచ్చేసి లంచ్ చేసేసి అలా బయటకు వచ్చినాం గాలికి. మా చిన్నోడు చూడండి ఏం చేస్తున్నాడో. ఆడ ఒక్క కోడి మాత్రమే ఉండింది, దానికి బియ్యం వేస్తానే అన్ని కోళ్ళు వచ్చేసినాయి. వీడి ఇంక అసలు తగ్గేదే లేదని అవి వస్తున్నాయి, వీడేస్తున్నాడు. ఈ గ్లాస్తో దాదాపు నాలుగు గ్లాసులు బియ్యం వేసేసింటాడు. ఇంకా చాలా లేరా అని మా నాన్న లేపుతానా కూడా అస్సలు లేస్తలేడు. మా నాన్నని కూడా వదులుతలేడు. వానికి ఎంత ఎన్ని ఎన్నిసార్లు చెప్తానే ఇంటలేడు, వేస్తానే ఉన్నాడు. వానికి అదొక సంబరం అయిపోయింది.
ఊరింటి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకుంటా అంటే మా ఆంటీ పిలిచి పత్తి తీసుకురాపో పత్తి తీసుకురాపో అంటే ఏ ఏడుందిరా పత్తి, ఇల్లంతా ఎదుగుతున్నా ఏడలేదు, ఇంటి ముందరంతా పత్తి పెట్టుకొని పత్తి లేదంటావు కదా పాప అనే, ఏడుంది ఆంటీ అంటే మీకు కూడా చూపిస్తా. పత్తి తీసుకురా పత్తి తీసుకురా అంటే ఇంట్లో ఉందేమో అని ఇల్లంతా ఎతుకుతున్నా, ఈ చెట్టు నుంచి పత్తి తీసుకురా అనేది మా ఆంటీ. నాకు నా అంటే నేను అప్పుడు వచ్చినప్పుడు ఈ చెట్టు లేదు, ఇప్పుడు ఇప్పుడు ఉంది. అందుకే పత్తి తీసుకురా అంటే నేను ఇంట్లో ఎతుకుతాన్నా పత్తి, ఇక్కడ నుండి తీసుకురామనేదని తెల్లే, చాలా నవ్వు వచ్చింది. అందుకే మీకు కూడా చూపిద్దామని. చెట్టు ఇదేమి మా డాడీ నాటలేదంట, అదంతా అదే పెరిగింది. ఎంత పెద్ద చెట్టు ఉందో, చాలా పెద్ద చెట్టు. సో ఫైనల్గా పత్తి అంటే ఇది. నేను ఇంట్లో పత్తి ఏమో మనం పూజ చేసే తెచ్చుకుంటాం కదా, అది అడుగుతున్నారేమో అని అది ఎతుకుతున్నా. కానీ ఇక్కడ అంటే సిటీలో మనం అన్ని అంగిట్లో కొనుక్కుంటాం, ఇక్కడ అన్ని ఇంటి ముందరే ఉంటాయి. పత్తి తీసుకురాపో అనింది దీంట్లోని. పత్తి అంటే నేను ఇంట్లో పత్తి ఎతుకుతాను, ఇంతసేపు అయినా పత్తిదే లేదేం పప్పు అంటే నేను పత్తే లేదంటే అంటే అంత పెద్ద చెట్టు పెట్టుకొని పత్తి లేదంటున్నావు కదా, ఇప్పుడు దీన్ని తీసుకుపోయి ఇయ్యాల. భలే ఉంది పత్తి చెట్టు.
ఊరికి వచ్చినాక అసలు టైమే తెలియలేదు, మాట్లాడుకుంటా కూర్చున్నాము. అప్పుడే డిన్నర్ టైం అయిపోయింది. నేను వచ్చినాననేసి మా daddy white rice, mutton curry, chicken curry, అదేదో లివర్ ఫ్రై, అది దాని గురించి నాకు తెలియదు, నేను తిన్ను కాబట్టి తినేసి అలా గాలికి కూర్చున్నాం. ఏం గాలి వస్తుందో భలే అనిపించా. ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఉంటా, బాయ్.